ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం నలభై ఒకటవ అధ్యాయం. ఇది యుద్ధం దిశనే మార్చేసిన ఘట్టం. నికుంభిలా యాగ విఘాతం, ఇంద్రజిత్తో ప్రత్యక్ష సమరం మరియు లక్ష్మణుని విజయం. ఈ అధ్యాయం మనకు చెబుతుంది, శత్రువు బలం ఎక్కడ ఉందో గుర్తిస్తే యుద్ధం అక్కడే గెలుస్తుంది. పగలు కాస్తా వెలిగిన వెంటనే విభీషణుడు రాముడి వద్దకు వచ్చాడు. ప్రభూ, ఇంద్రజిత్ నికుంభిలా వద్ద యాగం చేస్తే అతను అజేయుడవుతాడు. యాగం మధ్యలోనే అతన్ని అడ్డుకోవాలి. యాగం పూర్తయితే తరువాత అతన్ని ఓడించడం చాలా కష్టం అని స్పష్టం చేశాడు. రాముడు తక్షణ నిర్ణయం తీసుకున్నాడు. లక్ష్మణా, నీవే దండుని నడుపు. హనుమంతా, రథసారథ్యానికి బాధ్యత తీసుకో. విభీషణ, నికుంభిలా దారి, యాగ నియమాలు నీ మార్గనిర్దేశం కావాలి. అంగద, ముందు వరుసకు ఆవర్తనం అందించు. సేన తక్షణం కదిలింది. నికుంభిలా వైపు అడవిలోకి దారులు సన్నగా ఉన్నాయి. విభీషణుడు చిన్న చిన్న పక్కదారుల్ని చూపుతూ దళాన్ని ముందుకు నడిపించాడు. దూరంలో యాగమంటల వాసన బలంగా వచ్చింది. మంత్రధ్వని స్పష్టంగా వినిపించింది. విభీషణుడు జాగ్రత్త చెప్పాడు. యాగంలో మూలక్రతువు ముగిసేనాటికి ఆయుధాలు తాకరాదు. కాని అతడు రక్షిత వలయాన్ని దాటి అస్త్రాలకు ఎదురయ్యే క్షణం వస్తుంది. అప్పుడు అతని మాయ బలహీనమవుతుంది. అప్పుడు ఇంద్రజిత్ ఆవరణ బయటికి వడుగు వేశాడు. మాయా కవచం మెరుస్తోంది. అతను వీరిని చూసి నవ్వాడు. మీరు యాగాన్ని అడ్డుకోగలరని అనుకుంటున్నారా? లక్ష్మణుడు సూటిగా అన్నాడు. యుద్ధం ధర్మానికి ఎదురు నిలిచింది. నీ మాయ యాగం ఇక్కడితో ముగిసింది. సంఘర్షణ మొదలైంది. ఇంద్రజిత్ అగ్నిజ్వాలల బాణాలు, మాయా వలయాలు విసిరాడు. హనుమంతుడు రథాన్ని చాకచక్యంగా తిప్పి దెబ్బలను తప్పించాడు. లక్ష్మణుడు ఆగ్నేయానికి వాయవ్య ప్రత్యస్త్రం, భ్రమికకు ప్రజ్ఞాబాణం వదిలాడు. అంగదుడు ప్రహారాల్ని శత్రుదళం వైపు మళ్లించి పక్కదారుల్లో వస్తున్న రక్షకుల్ని నిలిపాడు. కొద్దిసేపటికి ఇంద్రజిత్ మరింత ఘోరంగా మారాడు. సైన్యాన్ని ఛేదిస్తే చాలని కాదు, లక్ష్మణుణ్ణి వేటాడాలి అన్నట్టు నేరుగా ముందుకొచ్చాడు. అతని రథసారథి రథాన్ని చకచక్యంగా మలిచాడు. వేగం పెరిగింది. అప్పుడే విభీషణుడు కళ్లతో సంకేతమిచ్చాడు. ముందు అతని ధ్వజం, తర్వాత రథయోగం.
లక్ష్మణుడు మొదటి బాణంతో ధ్వజాన్ని కూల్చాడు. రెండవదానితో గుర్రసందులను త్రాకి రథచరణం ఆలస్యం చేశాడు. హనుమంతుడు ఆ సమయాన్ని వాడుకొని వలయాన్ని అడ్డంగా తిప్పి ఇంద్రజిత్ దిశను సరిచేశాడు. ఇది లక్ష్మణుడి బాణాలకు స్పష్టదారి ఇచ్చింది. ఇంద్రజిత్ ఒక ఘోర మాయాదెబ్బకు ప్రయత్నించాడు. రామసేనలో కలవరాన్ని కలిగించేలా మాయాసీతరూపం చూపించి దానిపై దాడి చేశాడు. విభీషణుడు వెంటనే అరిచాడు, మాయా, దారి తప్పవద్దు. లక్ష్మణుడు ప్రశాంతంగా దృష్టిని ఇంద్రజిత్పై ఉంచాడు. అసత్యదారిలో మనం నడవం అని ఒక్క మాటతో మాయావలయాన్ని పట్టించుకోలేదు. సమరం తుదిదశకి చేరింది. ఇంద్రజిత్ శూలాన్ని ఎగరవేశాడు. హనుమంతుడు తిప్పేశాడు. లక్ష్మణుడు ఇంద్రాస్త్రం అంటే దివ్యబలం సముచ్చయానికి ప్రణమించి సంధించాడు. బాణం సూటిగా వెళ్లి ఇంద్రజిత్ కవచపర్దాలను చీల్చి గుండె ప్రాంతంలో దిగింది. అతను రథం మీద కుదేళై నేలపై పడిపోయాడు. రాక్షసదళం క్షణం స్తబ్దంగా నిలిచింది. వానరసేన నుండి ఒక్కసారి గర్జన వచ్చింది, జై! కాని లక్ష్మణుడు రథంలోనే నిలిచి మౌనంగా శిరస్సు వంచాడు. విభీషణుని వైపు తిరిగి అన్నాడు, నీ సూచన లేకపోతే ఈ దెబ్బ సరైన స్థలాన్ని తాకేది కాదు. హనుమంతుడు చిరునవ్వుతో అన్నాడు, సమయపాలనే ఆయుధం. నికుంభిలా క్షేత్రం మెల్లగా సద్దుమణించింది. యాగవేదికల వద్ద అగ్నిజ్వాలలు తగ్గాయి. విభీషణుడు యాగావశేషాలను ధర్మరీతిగా శాంతింపజేశాడు. విజయం తరువాత వ్యర్థధ్వంసం అవసరం లేదు, నియమమే ధర్మం. ఆ మధ్యాహ్నం రామశిబిరంలో లక్ష్మణుడు చేరుకోవడంతో సేనలో ఊపిరి పీల్చుకున్న నిశ్శబ్దం నెలకొంది. రాముడు ముందుకు వచ్చాడు. కళ్లల్లో ఆనందమున్నా మాటల్లో ఏకాగ్రత. లక్ష్మణ, నీ ధైర్యం, హనుమంతుని సారథ్యం, విభీషణుని బుద్ధి మూడూ కలిసి ఈ ఫలితం. ఒక్కరి విజయమేమీ కాదు, ఇది బృంద విజయం. జాంబవంతుడు వెంటనే శిబిర వ్యవస్థను బలోపేతం చేశాడు. గస్తీలు మూడు అంచెలుగా, ద్వారరక్షణ అంగదుని ఆధ్వర్యంలో, గాయపడిన వారికి సుసేనుని వైద్యశిబిరంలో చికిత్స. రాముడు పౌర ప్రాంతాలు సురక్షితంగా ఉన్నాయో లేదో మళ్లీ ధృవీకరించమన్నాడు. సాయంత్రం చిన్న సభ. రాముడు సేనతో మాట్లాడాడు. ఇంద్రజిత్ పతనం తర్వాత శత్రుపక్షం గందరగోళంలో ఉంటుంది. ఇప్పుడు అతిశయం వద్దు, నియమం ముందుగా. పౌరులు, మహిళలు, దూతలు, వారిపైన బాణం కాదు. రాత్రిదాడులు చెయ్యవద్దు. శత్రు యంత్రాంగంపైనే దృష్టి.
విభీషణుడు ఒక జాగ్రత్త చేర్చాడు. ఇంద్రజిత్ పతనం రావణుని అహంకారాన్ని మరింత రెచ్చగొడుతుంది. రేపు అతడు స్వయంగా రణభంగంలో దిగే అవకాశముంది. రాముడు మృదువుగా తలొగ్గాడు. రేపటి వేదిక సిద్ధం. మనకు శౌర్యముంది, దానికి దిశ చూపేది శాస్త్రం. ఆ రాత్రి గగనంలో గస్తీ దృఢంగా కొనసాగింది. హనుమంతుడు పైనుండి శిబిరాన్ని పరిశీలిస్తున్నాడు. లంకవైపు దీపాల కాంతి తగ్గినా కోటలో ఆందోళన పెరిగింది. ఎదురుదిక్కులో సముద్రగాలి సద్దుగా వీయగా యుద్ధరంగం ఒక పెద్ద అధ్యాయం ముగిసిందని అందరూ గ్రహించారు. ఇది కేవలం ఒక విజయం కాదు, మాయాబలం మీద ధర్మబలం నిలబడిన రోజు. ఈ అధ్యాయం సారం: మూలంపై దెబ్బ. శత్రువుబలం యాగంలో ఉంటే యుద్ధం కన్నా ముందుగా ఆ మూలాన్నే తాకాలి. బృంద విజయం, లక్ష్మణుడి ధైర్యం, హనుమంతుని సారథ్యం, విభీషణుడి మార్గనిర్దేశం మూడూ కలిసి ఈ ఫలితం. మాయా నిర్లక్ష్యం. మాయాదర్శనాలు దారి తప్పించడానికి లక్ష్యం మీద దృష్టి నిలిపితే అవే బలహీనమవుతాయి. నియమం ముందుగా విజయానంతరం కూడా క్రమశిక్షణ, పౌరరక్షణ, రాత్రిదాడుల నియంత్రణ ఇవే నిలకడ. ఇది విష్ణుపురాణం నలభై ఒకటవ అధ్యాయం. నికుంభిలాయాగమిఘాతం, ఇంద్రజిత్ పతనం మరియు ధర్మబలం గెలిచిన రోజు. తరువాయి భాగంలో మనం వినబోయేది రావణుని తుదిదండుతో సమరం, రామరావణుల ప్రత్యక్ష యుద్ధపీఠిక మరియు ధర్మయుద్ధం చివరి మలుపు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.